వాక్యానుసారంగా జీవిస్తే భూమి మీద ఉన్న మంచి పదార్థములను తింటారు. ఎప్పుడైతే మంచి పదార్థములు తింటారో ఆ మంచి పదార్థములను తిన్నప్పుడు మీకు మంచి ఆరోగ్యం ఉంటుంది. ఈ రోజుల్లో మనం తింటున్నటువంటి ఫుడ్ అంతా కూడా కెమికల్స్తో కూడినదే. మీరు ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా, సమాధానముగా, నెమ్మది కలిగి జీవించాలంటే దేవుని యొక్క వాక్యాన్ని తినేవారై ఉండాలి. దేవుని యొక్క వాక్యమును వినేవారై ఉండాలి. ఆయన మాటకు సమ్మతించిన వారై ఉండాలి అని దేవుని వాక్యం స్పష్టంగా మాట్లాడుతుంది. చదువుదామా వాక్యం? యెషయా గ్రంథం ఒకటవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
మీరు సమ్మతించిన
మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు.
భూమి యొక్క మంచి పదార్థములను అనుభవించు.
మరి వినకపోతే ఏమవుతుంది?
మీరు సమ్మతింప
మీరు సమ్మతింపక అంటే తల వంచక, లోబడక, ఇష్టపడక, నా మాట వినకపోతే ఆ
నిశ్చయముగా మీరు ఖడ్గము పాలగుదురు.
మీరు తిరగబడిన ఎడల నిశ్చయముగా మీరు ఖడ్గము పాలైపోతారు, శ్రమల పాలవుతారు, నిందల పాలవుతారు, అమ అవమానముల పాలవుతారు. ఈ రోజుల్లో చూసినట్టుగా అయితే అనేక మంది దేవుని మాటను వినట్లే, దేవుని మాటకు లోబడట్లే, దేవుని మాటకు సమ్మతించట్లే, వారి ఇష్టం వచ్చిన పనులు చేస్తున్నారు. దేవుని వాక్యం అంటుంది, మీరు ఇక్కడికి వెళ్ళొద్దు, ఈ పనులు చేయొద్దంటే వారు అక్కడికే వెళతారు, అవే పనులు చేస్తారు. ఆచారాలు అమావాస్య దినములో దేవునికి ఇష్టమైనవి కావు. సోదే చెప్పే వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళొద్దు అని దేవుని వాక్యం మాట్లాడితే, మీరు ఎక్కడికైతే వెళ్ళొద్దో, ఎవరికైతే చేతు చూపించొద్దో, ఎవరి చేతైతే శోధ చూపించుకోవద్దో వారి దగ్గరికే వెళ్ళిపోతున్నారు. దేవుని మాట వినట్లేదు కాబట్టి దేవుడు అంటున్నాడు, ఈరోజు ఖడ్గము పాలైపోతారు, జాగ్రత్త. ఒకవేళ నా మాట గనుక మీరు వింటే, నా మాట గనుక మీరు సమ్మతిస్తే, మీరు భూమి మీద ఉన్న మంచి పదార్థములు తింటారు, ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయంలో, మనుష్యుడు రొట్టె వలన మాత్రము బ్రతుకుడు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మనుషుడు జీవిస్తాడు. దేవుని వాక్యం నిన్ను బ్రతికిస్తుంది. దేవుని మాట నిన్ను జీవింపచేస్తుంది.